హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలోనైతే ఒక vlog morning three thirty to afternoon lunch making వరకు ఉంటుందన్నమాట. అలాగే డీమార్ట్కి కూడా వెళ్ళానండి. డీమార్ట్లోని ఆఫర్స్ ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచి మంచిగా నీట్గా అంటే తక్కువ రేట్లోనే మంచి ప్రైసెస్లో వచ్చే ఐటమ్స్ అన్నీ కూడా వీడియో తీసానండి, అది కూడా చూడండి. ఫస్ట్ అయితే మార్నింగ్ త్రీ థర్టీకి నిద్ర లేచాను. నిద్ర లేచిన తర్వాత నా సాధనలు అయ్యి ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకొని హౌస్ అది క్లీనింగ్ చేసేసుకొని దీపం అది వెలిగించేసుకొని, మెయిన్ నాకు వచ్చేసి నేను ఈ వీడియో తీస్తున్న రోజు గురువారం అండి. గురువారం అంటే నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తున్నాను కదా, రెగ్యులర్గా రోజుకి వెళ్తున్నాను. గురువారం అనేది మాకు స్పెషల్ డే అనమాట వీక్లో. ఆ రోజు కంపల్సరీ నైవేద్యం పెడతారు, కంపల్సరీ రావాలన్నమాట. నైవేద్యం పెడతారు, ఆ నైవేద్యాన్ని స్వీకరించాలి. ఎందుకంటే ఆ నైవేద్యంలో చాలా పాజిటివ్ వైబ్స్, చాలా శక్తి ఉంటుంది అనేసి చెప్తారు. సో నేను వెళ్ళాలి స్పిరిచువల్ క్లాసెస్కి. క్వార్టర్లో సెవెన్కి ఇక్కడ బయలుదేరితే నేను వెళ్ళటానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది, బైక్ మీద వెళ్తాను కదా. సో ఈ లోపలే నేను ఏం చేయాలంటే ఇల్లు అది క్లీన్ చేసేసుకొని, ఇంట్లో దీపం అది వెలిగించేసుకొని, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేసేసి వాళ్ళని మా వారికి అప్పచెప్పాలి. వాళ్ళకి జళ్ళ వేసేసి మా వారికి అప్పచెప్పేస్తే ఆయన వచ్చేసి స్కూల్కి డ్రాప్ చేసేస్తారు. ఒకవేళ ఆయన బిజీగా ఉన్నారనుకోండి, డ్రాప్ చేయడానికి అవ్వదు, వెళ్ళిపోతారనుకోండి, అంటే ఆయన బిజినెస్ పరంగా ఫిషింగ్ హార్బర్కి వెళ్ళిపోతారనుకోండి, అప్పుడు నేను నా స్పిరిచువల్ క్లాసెస్ ఆ రోజు లీవ్ పెడతాను అనమాట. లీవ్ పెట్టేసి జూమ్ క్లాసెస్ ఉంటాయి మాకు, ఆ జూమ్ క్లాసెస్ అనేవి అటెండ్ అవుతూ ఉంటాను. ఒకవేళ ఆయన పర్వాలేదు నేను డ్రాప్ చేసేస్తాను, ఫ్రీగానే ఉన్నాను అని అనుకుంటే అప్పుడు ఆయన డ్రాప్ చేసేసి ఆయన ఆయన వర్క్కి వెళ్ళిపోతారు, నేను నా క్లాసెస్కి వెళ్ళి ఇంటికి వచ్చేస్తాను అనమాట. కానీ మెయిన్ టాస్క్ ఎక్కడొస్తుంది అంటే క్వార్టర్లెస్ సెవెన్ లోపలే నేను అన్నీ అరేంజ్ చేసేసుకోవాలి, ఇంట్లో పని మొత్తం ఫినిష్ చేసేసుకోవాలి. ఎందుకంటే అటు నుంచి వచ్చిన తర్వాత నేను లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికంటూ ఒక టైం పడుతుంది కదా. సో అందుకనే మార్నింగ్ త్రీ థర్టీకి నిద్ర లేచి ఒక వన్ అవర్ నా కోసం నేను టైం స్పెండ్ చేస్తానండి. అంటే ఎలా అంటే కొద్దిగా సాధనలు అవి చేస్తా, ప్రాణాయామం ఇవన్నీ చేస్తూ ఉంటాను, కొద్దిగా అటు ఇటు తిరుగుతూ ఉంటాను, కొద్దిగా బ్రెయిన్ షార్ప్ అవ్వడానికి టీ తాగుతూ ఉంటాను. అయితే ఈ రోజు అయితే మాత్రం నేను కొద్దిగా ఏం చేస్తానంటే హౌస్ క్లీనింగ్ ఉన్నది, మోపు అది పెట్టుకోవాలి కదా అని కొద్దిగా హౌస్ క్లీనింగ్ చేశాను. అంతకుముందే లీటర్ వాటర్ తాగేస్తాను అనమాట. లీటర్ వాటర్ తాగేసి కడుపు అది ఎంటీ చేసేసుకున్న తర్వాత అప్పుడు పనులన్నీ మొదలు పెడతాను. వీటన్నిటికీ ఈ పనులన్నీ స్టార్ట్ అవ్వడానికి ఫోర్ థర్టీ అవుతుంది. మొత్తానికి నా టార్గెట్ ఏంటి అంటే ఫైవ్ థర్టీ లోపల నా దీపం అయిపోవాలి. అంటే అంటే వేళ చీకటిగా ఉంటున్నప్పుడే దీపం అయిపోవాలని నా టార్గెట్ అనమాట. రెగ్యులర్గా ఇదే జరుగుద్ది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి six six fifteen six thirty కూడా అయిపోతూ ఉంటుంది. It's okay, పర్వాలేదు. సిక్స్ థర్టీకి అయిపోయినా పర్వాలేదు. బ్రే బ్రేక్ఫాస్ట్ అనేది ఆల్రెడీ ఫ్రిడ్జ్లోంచి తీసిన అట్లు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లోంచి తీసిన సారీ అట్లు కాదు రుబ్బు అది ఉంటుంది కాబట్టి చట్నీ ముందు రోజే ప్రిపేర్ చేసేసుకుంటాను కాబట్టి బ్రేక్ఫాస్ట్ అంత హడావుడిగా ఏం చేయాల్సిన అవసరం లేదు. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉన్నా చాలు, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తాను. అయితే లాస్ట్ నేను ఒక వీడియో పెట్టాను కదండి, తొందరగా అంత ఎర్లీగా నిద్ర లేవటానికి మీరు ఎలా లెగుస్తారు, స్ట్రెయిన్ అనిపించదా, ఇంకా టిప్స్ ఏమైనా చెప్పండి అన్నారు. ఖచ్చితంగా నేను ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను టిప్స్ చెప్పడానికి. అయితే నేను స్పిరిచువల్ క్లాసెస్ వెళ్తున్నాను కదండి. స్పిరిచువల్ క్లాసెస్ అంటే దే దైవానికి సంబంధించిన విషయం. కానీ అక్కడ స్పిరిచువల్ క్లాసెస్ అనే కంటే మెయిన్ ఒక మనిషి, ఒక హ్యూమన్ మంచి హ్యూమన్గా ఎలా ఉండాలి, మనం లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, అసలు మన ఆలోచన తీరు ఎలా ఉండాలి, ఒక డెసిషన్ తీసుకున్నామంటే దాన్ని పర్ఫెక్ట్గా ఎవరి సహాయం లేకుండా మనకు మనమే ఇండిపెండెంట్గా సరైన నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, ఇంకా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇంకా అసలు మనం దేనికి పుట్టాము, దేనికోసం బ్రతకాలి, చివరికి మనకు జరిగేది ఏంటి, ఒక మంచి వేలో ఎలా వెళ్ళాలి అనేది ఇంకా చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. అయితే నేను ఆ రోజు అటెండ్ అయిన స్పిరిచువల్ క్లాసెస్లో చెప్పింది ఏంటి అంటే చాలా సింపుల్గా చెప్పేస్తానండి. చెప్పడం అయితే మాకు వన్ అవర్ పైనే ఉంటుంది మాకు క్లాసు. ఆ రోజు ఆ రోజు మాకు ఏం చెప్పారనేది చాలా ఈజీగా చెప్పేస్తాను. మనకి మన ఎదురుగా ఎప్పుడు కూడా రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి దైవ మార్గం, ఒకటి రాక్షస మార్గం. దైవ మార్గం అంటే దేవుడు చూపించే మార్గం, రాక్షస మార్గం అంటే రావణుడు చూపించే మార్గం. అంటే రావణుడు అంటే ఎవరు? రాక్షసుడే కదా, అసురుడే కదా, చెడ్డవాడే కదా. సో చెప్పాలంటే ఒక మంచి, మన ముందు ఎప్పుడు కూడా మంచి మార్గం చెడ్డ మార్గం ఉంటుంది. అయితే దైవం ఎప్పుడు కూడా మంచి మార్గంలోకి రా అని బలవంతంగా లాగదంట, మార్గం చూపిస్తుంది అంతే. నువ్వు ఈ మార్గంలోకి రా అని మన చేయి పట్టుకొని బలవంతంగా అస్సలు లాగదు. అలాగే రాక్షసుడు అంతే, రాక్షస మార్గంలో రావణుడు అంతే. నువ్వు ఈ మార్గంలోకి రా, నువ్వు నువ్వు ఎలాగైనా సరే ఇందులోకి వచ్చి చెడిపో, నీ నా లైఫ్ నాశనం చేసుకో అనేసి రాక్షసుడు రావణుడు కూడా అండు. మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏదైతే ఉన్నది అంటే మనం మనం ఏ మార్గంలోకి వెళ్ళాలి అని డిసైడ్ అవ్వాలన్నమాట.
మార్గాలు మంచి మార్గము ఉంటుంది, చెడు మార్గం ఉంటుంది. డెసిషన్ మనది, మనం తీసుకోవాలి. మనం మంచి మార్గంలో వెళ్ళాలా, చెడ్డ మార్గంలో వెళ్ళాలా? చెడ్డ మార్గంలోకి వెళ్ళాలి అంటే అట్రాక్షన్స్ మెయిన్ ఉంటాయండి. చెడ్డ మార్గం ఎలాగంటే ఉంటుంది, లైటింగ్స్ తోటి అట్రాక్టివ్గా చాలా అందంగా కనిపిస్తుంది. మంచి మార్గం చాలా సింపుల్గా, చాలా చాదస్తంగా కనిపిస్తుంది. సో మనం డెసిషన్ అనేది తీసుకునే ఫ్రీడమ్ భగవంతుడు మనకిచ్చాడు అని చెప్తారు. సో ఆ ఫ్రీడమ్ని మనం చాలా చక్కగా యూజ్ చేసుకుంటే మన లైఫ్ అద్భుతంగా ఉంటుంది. సరిగ్గా యూజ్ చేసుకోకపోతే ఇంక మరి చెప్పొద్దు, ఇంక వేరే విధంగా ఉంటుంది. ఇంకా నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్ళొచ్చాను కదా, చెప్పాను కదా ఆ రోజు మాకు నైవేద్యం ఉంటుంది అనేసి. కంపల్సరీ నైవేద్యాన్ని తినాలండి, ఫ్యామిలీలో అందరూ పంచుకోవాలి. సో మాకు ఆ రోజు ఇచ్చింది వచ్చేసి మీల్ మేకర్ రైస్ ఒకటి, అంటే వెజ్ బిర్యానీలో ఇందులో ఆనియన్ వెల్లుల్లిపాయ వెయ్యరు, అదొకటి. ఒక కివీ ఫ్రూట్ అనేది ఇచ్చారనమాట. ఇది నేను పిల్లలకి పెడతానమాట. ఒకటి వచ్చేసి ప్యాకింగ్ చేసి పెట్టేశాను పిల్లలకి. ఈ ఫ్రూట్ వచ్చేసి మేము ఇంట్లో వాళ్ళందరం తిందామనేసి ఇంట్లోనే ఉంచేసాను. ఇంకా స్పిరిచువల్ క్లాసెస్ నుంచి వచ్చిన తర్వాత కిచెన్లోకి వచ్చేసానండి. అదే ఫ్లేవర్ రైస్ చేశాను లంచ్ బ్రేక్లోకి. ఆ ఫ్లేవర్ రైస్ చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూడండి. దానికి ఏ పేరు పెట్టాలో తెలియదు కానీ టమాటా రైస్ అని నేను అంటున్నాను. సో చాలా బాగా వచ్చింది. సో ఒకసారి చూసేసాను, చాలా ఈజీగా చేసేసాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీలోకి అల్లం వెల్లుల్లి తీసుకున్నాను విడివిడిగా. అల్లం వెల్లుల్లి ఎంత తీసుకోవాలంటే ఆ రెండు పేస్ట్ చేస్తే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ రావాలి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయలు వచ్చేసి రెండు తీసుకున్నాను. స్పైస్ కోసం ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొద్దిగా స్పైసీనెస్ ఎక్కువైంది, సో ఫోర్ తీసుకున్నా సరిపోతుంది. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర అండి, కొత్తిమీర కంపల్సరీ వేసామనుకోండి మంచిగా ఫ్లేవర్ వస్తుంది. పుదీనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. అలాగే పెద్ద టమాటాలు ఒక ఐదు తీసుకున్నాను, ఐదు కానీ ఆరు తీసుకోవచ్చులేండి, నాకు కొంచెం పులుపు తగ్గింది. ఒక ఐదు తీసుకున్నాను నేనైతే, ఆరు ఏడు కూడా తీసుకోవచ్చు. వాటన్నిటిని కూడా మెత్తగా ప్యూరీలాగా పేస్ట్లా చేసేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకున్నాను నేను. ఈ ప్యాన్ వచ్చేసి ఓన్లీ కొంచెం కొంచెం బిర్యానీలు, కొంచెం కొంచెం నూడిల్స్, కొంచెం కొంచెం రైసెస్, స్పెషల్ రైసెస్, ఇటువంటివి ఎమర్జెన్సీకి ఏదైనా రైసెస్ చేయాలన్నా సరే టైం తక్కువ ఉన్నప్పుడు యూజ్ అవుతుందని ఈ ప్యాన్ తీసుకుని ఇందులో ఈ మాత్రమే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. అలాగే కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవన్నీ వేసేసాను. లైక్ షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా, లవంగాలు ఇవన్నీ కూడా వేసేసి లో ఫ్లేమ్లో, చాలా తక్కువ ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసేసి చాలా దగ్గరికి ఫ్రై చేసుకోవాలి.
ఎలా అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా దగ్గరికి ఫ్రై చేయాలంటే ఆయిల్ విడిపోవాలన్నమాట ముద్దలోంచి. మనం ఫ్రై చేసిన తర్వాత నేనైతే చాలా చాలా తక్కువ ఆయిల్ వేసానండి. సో ఇలాగ చూసారు కదా, మొత్తం ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది, ముద్ద సపరేట్ అవుతుంది. సో ఇలాగ అయిన తర్వాత నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికోసం ఎసరు వచ్చేసి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం హెల్దీనెస్గా చేద్దాము, దీన్ని కొంచెం హెల్దీ ఫుడ్లో చేద్దామని మిల్ మేకర్ ఒక ప్యాకెట్ ఉంటుంది కదా, అది వేడి నీళ్ళల్లో నానబెట్టి స్క్వీజ్ చేసి వేసేసాను. అలాగే ఎండు కొబ్బరి పొడి అండి. ఇలాంటి రైసెస్లో కంపల్సరీ నేనైతే ఎండు కొబ్బరి పొడి ఒక కప్పు వరకు, టీ కప్పు వరకు వేసేస్తాను అనమాట. ఎండు కొబ్బరి పొడి, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కూడా చాలా తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి రైసెస్ అన్నీ కూడా హెల్దీయే కానీ హెవీ ఫుడ్ అయిపోద్ది. సో అన్ని ఫ్లేవర్స్ కొంచెం తగ్గించి వేసుకుంటే తినడానికి బాగుంటుంది, ఈజీ వేగా కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక మరుగు మరగాలన్నమాట. ఇప్పుడు ఒక మరుగు మరిగిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న రెండు గ్లాసులు బాస్మతి రైస్ని అందులో వేసేస్తున్నాను. తర్వాత అట్ల పుల్లతో జాగ్రత్తగా కలిపి సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లే ఫ్లేమ్లోని బాగా బాయిల్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కూడా మూత తీయకూడదు. తర్వాత సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక్కసారి అన్నిటినీ కలుపుకోవాలి. ఎందుకంటే పైకి మిల్ మేకరు, ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ మొత్తం అంతా కూడా పైకి తేలిపోయి కింద రైస్ ఉండిపోతుంది. సో అందుకని మొత్తం ఈవెన్గా కలుపుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే ఉంచేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసేసి మొత్తం చూసుకుంటే ఇలాగా అవుతుందన్నమాట. మళ్ళీ ఇంకొకసారి జాగ్రత్తగా మెతుకులు విరిగిపోకుండా ఈవెన్గా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని ఇప్పుడు పిల్లలకి క్యారేజ్ ప్యాక్ చేసేస్తాను. ఆల్రెడీ ముందు రోజు మష్రూమ్ జీడిపప్పు కూర ముందు రోజు నైట్ వండానండి, అది ఉన్నది. ఆ ఆ కర్రీ అంటే సిరికి చాలా చాలా ఇష్టం. సో అందుకని అది అన్నది, అమ్మ కూర ఎలాగైనా సరే ఉంచి వేడి చేసి నాకు పెట్టమ్మా అన్నది. అందుకని ఆ రైస్లోకి ఆ కర్రీ సైడ్ డిష్గా పెట్టేస్తున్నాను. అలాగే మార్నింగ్ వెళ్ళాను కదా, స్పిరిచువల్ క్లాసెస్లో ఇచ్చిన ప్రసాదం నైవేద్యం ఉంది కదా, అది కూడా పెట్టేశాను. అది కూడా సిరికి చాలా ఇష్టం. సో తన కోసం అయితే క్యారేజ్ ప్యాక్ చేస్తాను. నెక్స్ట్ ఇంక చిన్న ఆవిడకి వేరే సపరేట్ ప్యాకింగ్ అనమాట. చిన్నదానికి వచ్చేసి ఈ టమాటా రైస్, యాక్చువల్లీ టమాటా రైస్ చేయమన్నది ఆవిడ గారే. సిరికి ఏం పెట్టినా తినేస్తుంది కానీ రోణికి కొద్దిగా చిన్నదానికి కొద్దిగా కావాలి. ఇంక తనకి ఓన్లీ టమాటా రైసే అడిగింది. ఇంక తనకి ఈవినింగ్ బ్రేక్ వస్తుంది కదా, ఆ బ్రేక్లోకి వచ్చేసి ఎగ్ రోల్ చేశాను. ఆ ఎగ్ రోల్ని ఎలాగైనా ఒక చిన్న బాక్స్లో కుక్ చేద్దామని నా ప్రయత్నం, వెళ్తే వెళ్ళింది, లేకపోతే వేరే బాక్స్లో పెడదాంలే అనేసి. అంటే క్యారేజ్ బ్యాగ్లో స్పేస్ ఉండాలి కదండి, ఇంకా మజ్జిగ బాటిల్ ఒకటి పెడతాను క్యారేజ్ బ్యాగ్లో, వీటన్నిటికీ స్పేస్ ఉండాలి కదా, అందుకని ఇంక చిన్నదాని ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఆ రెండింటిని పట్టుకొని స్కూల్లోని ఇచ్చేయడానికి వెళ్తున్నాము. అయితే వర్షం పడుతుంది బాగా క్యారేజీలు ఇచ్చేటప్పుడు ఆ రోజు. ఇంకా ఆ లక్కీగా ఆ రోజు ఆయన కొద్దిగా ఫ్రీగా ఉన్నారు. సో మగవాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు వాళ్ళని వాడేసుకోవాలండి, జాలి దయ లేకుండా కరుణ లేకుండా వాడేసుకోవాలన్నమాట. సో క్యారేజీలు ఇచ్చేసి వెంటనే నాకు ఇంట్లో రేషన్ సామాన్లు అన్నీ నిండుకొని చాలా రోజులు అవుతుంది బాబాయ్, ఎలాగైనా సరే కొనిపించుకోవాలి తనతోటి అని పట్టుబట్టి పట్టుబట్టి నేను డీమార్ట్కి తీసుకొని వెళ్ళాను. ఎందుకంటేనండి అన్నీ డీమార్ట్లోనే కొనేను. డీమార్ట్లో ఏవైతే చవకగా వస్తాయో అవి మాత్రమే కొంటా. స్మార్ట్ బజార్లో కొన్ని చవకగా వస్తాయి అవి కొంటా. ఇంకా మిగిలిన రిమైనింగ్ కొన్ని చవకగా వచ్చినవి నార్మల్ కిరాణా షాపుల్లో కొంటా, పూర్ణ మార్కెట్లో కొన్ని కొంటా. సో ఇంత ఇది ఉంటుంది అనమాట నా బ్రెయిన్లో, నా స్కెడ్యూల్లోని. కొంతమందికి విచిత్రంగా అనిపించవచ్చు, బట్ నా చాదస్తం నాది. ఎందుకంటే ఎంతలో కుదిరితే అంతలో మనం తక్కువలో మెయింటెనెన్స్ చేసుకోవడానికి చూసుకుంటాం కదండి, అది కామనే కదా మన ఆడవాళ్ళకి. సో అదేనమాట నా తాపత్రయం. ఇక్కడైతే నేను డీమార్ట్కి వచ్చేసేసి అన్నీ తీసుకుంటున్నాను. మెయిన్ వచ్చేసి సర్ఫ్, ఆయిల్ ప్యాకెట్లు, అలాగే సబ్బులు, ఇంకా ఇవన్నీ తీసుకున్నాను. ఇక్కడ సబ్బులు వచ్చేసి రెక్సోనా ప్యాకెట్ వచ్చేసి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అంటే మూడు మూడు సబ్బులు ఉన్న ప్యాకెట్ ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అంట. ఎలా చూసుకున్నా అంతా ఒకటేలేండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అలా మెట్లెక్కి పైకి వచ్చి అన్నీ కొనేసినట్టే. సరే పైన ఏమైనా చూద్దామంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో తనకు దానికోసం కావాల్సిన సామాన్లు ఏమైనా చూద్దాం అనుకొని పైకి వచ్చాను. అయితే ఏం లేదు, పైకి వచ్చింది అయితే నేను జెన్యున్గా చెప్తున్నానండి, వీడియో ఫుటేజ్ కోసమే వచ్చాను. అంటే కొన్ని ఐటమ్స్ ఉంటాయి డీమార్ట్లోని తక్కువ రేట్లోనే మంచివి భలే భలే చవకగా ఒక ఫిఫ్టీ రూపీస్ లోపల, హండ్రెడ్ రూపీస్ లోపల కొన్ని ఐటమ్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీతో షేర్ చేద్దామని వీడియో ఫుటేజ్ కోసమే వచ్చాను. అయితే నాకు ఇక్కడ ఒకటి నచ్చిందండి ప్యాన్. నాకు పెద్ద ప్యాన్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో కోరిక అనమాట. ఇది థర్టీ త్రీ సెంటీమీటర్స్ అను ఇది ప్యాన్. ఎప్పటి నుంచో కోరిక. పెద్ద పెద్ద దోశలు అంటే హోటల్లో వేస్తారు కదా రకరకాల దోశలు, పన్నీర్ దోశ, కాజు దోశ, ఓతప్పాలు, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ప్యాన్ల మీద వేయాలని నా కోరిక. ఇది తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు రేట్ ఎక్కువ అనిపించింది. సరే చూద్దాం అందాకలు ఇవి ఒకసారికి ఇగ్నోర్ చేద్దాము అనేసి ఇంక ఇవేవో చూస్తున్నాను. ఇది వచ్చేసి నా చేతిలో ఉన్న ఆకు, గ్లాస్ ఆకు వచ్చేసి నూట పంతొమ్మిది రూపాయలంట. ఈ మెయిన్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, రిటర్న్ గిఫ్ట్స్గా ఇప్పుడు తాంబూలాల్లో రిటర్న్ గిఫ్ట్స్ అనేవి కామన్ అయిపోయింది కదా. సో వాటిల్లోకి ఏమైనా దొరుకుతాయేమో అని కూడా ప్లాన్ చేసుకుందాం అని వచ్చాను. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఈ గ్లాస్ జార్ ఉన్నదండి, చాలా బాగుంది, ఊరగాయలు వేసుకోవడానికి భలే ఉంది. ఇది ఒకటి hundred rupees, ninety nine rupees, hundred rupees. ఇది కూడా చాలా బాగుంది, మా వారికి బాగా నచ్చింది. తీసుకోదానా టేబుల్ మీద చాలా అందంగా కనిపిస్తుంది అనేసి అన్నారు. కానీ సర్లే నెక్స్ట్ టైం అంటే నేను చాలా కొనేసా ఇంట్లో సామాన్లు, వీటికంటూ స్పెషల్ బడ్జెట్ ఉండాలిగా, సో అందుకని తర్వాత ఎప్పుడో తీసుకుందాం అనేసి అయితే మీకు చూపిద్దామనేసి చూసా చూపించాను. డిమార్ట్లో ఇవి చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది.
అలాగే ఇది వచ్చేసి మనం హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదా ఆ డబ్బా, కిందది గాజు సీసా. రేట్ అయితే బాగుంది, అరవై రూపాయలే. చూడ్డానికి చాలా నీట్గా చాలా క్లాసీగా రిచ్ లుక్ వచ్చింది. అరవై రూపాయలకి ఇది చాలా బాగుంది అనిపించింది. ఇంకా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టే కంటైనర్లు, ఈ గాజు సీసాలు బాగా నచ్చినాయి అండి. వంద రూపాయలు, తొంభై తొమ్మిది రూపాయలు, వంద రూపాయలు. ఇందులో కేజీ వరకు పడుతుంది అనమాట. పొడుగ్గా ఉంది, కేజీ వరకు పట్టుద్ది. చాలా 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 బాగుంది సీసాలు అయితే, క్వాలిటీ మెయిన్ బాగున్నాయి. అలాగే ఇంకొక సీసా చూశాను, ఇది నూట ముప్పై తొమ్మిది రూపాయలు. ఇది కేజీన్నర వరకు పట్టొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కేజీన్నర. ఇది కేజీ తొంభై తొమ్మిది రూపాయలు కేజీ, ఇది వచ్చేసి కేజీన్నర వరకు పట్టొచ్చు. ఇది కూడా బాగుంది. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి ఇది కూడా బాగుంది. ప్లేటు యాభై ఐదు రూపాయలు. లేదా నేను యూట్యూబ్లో ప్రజెంటేషన్ చేయడానికి ఏదైనా Cooking videos ప్రజెంటేషన్ చేయడానికి బాగున్నాయి. అలాగే చిన్న చిన్న కప్పులు ఇరవై రెండేసి రూపాయలట, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ చిన్న చిన్న కప్పులు ఏంటంటే బర్త్డే పార్టీస్కి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వచ్చు. అంటే twenty two rupees, twenty five rupees అలా ఉన్నాయి కదా. ఇవి నాకు మెయిన్ టీ పిచ్చిదాన్ని కదా, ఈ కప్పులు చూడగానే ఏంటి ఒక రెండు కప్పులు తీసుకుంటానండి అని అంటే ఆయన అన్నారు, వచ్చినప్పుడల్లా రెండేసి కప్పులు కొనేస్తున్నావు ఎందుకు, ఏం అవసరం లేదు, అవి చాలా ఎక్కువైపోతున్నాయి ఇంట్లోనే, వద్దు అంటే చాలా ఇష్టంగానే వదిలేశాను. అలాగే ఈ షార్ట్ ఈ షార్ట్ గ్లాస్ ఉంది, ఇది కూడా చాలా క్యూట్గా అనిపించింది. కానీ మనకు ఎందుకంటే షార్ట్ గ్లాస్ వదిలేసాను. ఇంకా ఈ డబ్బా కూడా ప్లాస్టిక్ డబ్బా thirty nine rupees, thirty nine twenty nine rupees కావాలా, అది కూడా బాగుంది. ఇంకా అలా తిరుగుతూ ఉన్న డిమా ఇంకా అలాగే ఇక్కడ ఒక డబ్బా కనిపించిందండి, పెద్ద డబ్బా. ఆ డబ్బాకి కింద వీల్స్ ఉన్నాయి, చాలా పెద్ద డబ్బా. ఇది దేనికి యూజ్ అవుతుందా అనేసి అనుకుంటే అక్కడ బొమ్మలు ఉన్నాయి బట్టలు పెట్టుకోవడానికి. అంటే ఇంట్లో కబోర్డ్స్ లేనప్పుడు బట్టలు లాంటివి ఇలాంటివి పెట్టి ఇందులో పెట్టేసుకొని మూవ్ చేసుకోవచ్చు అనమాట. కిందనేసి మూవ్ చేసుకోవచ్చు. అలాగే ఇదేదో ఎనిమిది డబ్బాలు ఉన్నాయి, నూట పది రూపాయలు, మొత్తం ఎనిమిది డబ్బాలు ఉన్నాయి. ఇది కూడా నాకు బాగా అనిపించింది. దేవుడి గదిలో పెట్టుకోవడానికి, పూజ సామాన్లు వేసుకోవడానికి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఈ నేను చూపిస్తున్నాను కదా, ఇది తొంభై తొమ్మిది రూపాయలండి ఈ డబ్బా. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. ఇవన్నీ ఫ్రిడ్జ్ కంటైనర్స్ అనమాట. నా ఫ్రిడ్జ్లోకి ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. ఐదు వందలకి ఆరు డబ్బాలు కొనుక్కున్నాను, చాలా బాగా పనిచేస్తున్నాయి. ఇవి కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే ఇవి చిన్నవి, చిన్న సైజు కూడా ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ పాట్స్. ఇవి నాకు చాలా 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 నచ్చినాయి అండి. కానీ ఇప్పుడు వద్దు, నెక్స్ట్ టైం అన్నీ, ఎందుకంటే టెంప్ట్ అయిపోతాం. డీమార్ట్ అంటేనే టెంప్టింగ్ కదా, అన్నీ నచ్చుతాయి, కంటికి అది చూసేవన్నీ కూడా నచ్చుతాయి. కానీ మనం తీసుకునే వస్తువులు ఏం తీసుకోవాలి ఏంటి అనే ఒక క్లారిటీ అనేది ఎప్పుడు కూడా పెట్టుకోవాలి. చాలా స్ట్రాంగ్ మైండ్తో వెళ్ళాలి డీమార్ట్కి ఎప్పుడు వెళ్ళినా కూడా. సో అన్నెసెసరీ వస్తువులు కాకుండా అన్నీ అవసరమైనవే కొన్నాము. ఇంకా షాపింగ్ అయిపోయింది, కిందకి తీసుకొని వెళ్ళిపోతున్నాము. సో ఇంకా క్యారేజ్లు అయ్యి ఇచ్చేసిన తర్వాత డీమార్ట్కి వెళ్ళాం కదా, చాలా ఆకలి వేసేస్తుందండి నాకు. కడుపు అంతా కూడా నక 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 నకలాడుతుంది. ఆకలి ఆకలి, ఫుడ్ పెట్టు ఫుడ్ పెట్టు అని అరుస్తుంది. సో గబగబా ఇంటికి వెళ్ళిపోయి లంచ్ అది చేసేసాము. ఇంకా మా వైజాగ్లో న్యూ అట్రాక్షన్ వచ్చేసి జగదాంబ సెంటర్లో ఈ టైం టవర్ పెట్టారు, వాచ్ టవర్. చాలా బాగుంది. సో ఎవరైనా వస్తే చూడండి, చాలా బాగుంది. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.